ఏజ్లో మీకు ఇక్కడ ఈ పిల్లోడు కనిపిస్తున్నాడు, ఆడేది ఇదంతా కనిపిస్తుంది. ఇది పిల్లలకి ఎంతవరకు అవసరం అంటారు?
మనం సిక్స్టీన్ మంత్స్ నుంచి పిల్లలకి కొన్ని ఇంట్రొడ్యూస్ చేద్దాము, చెయ్యాలి ఖచ్చితంగా అనుకున్నాం. వాటిల్లో ఈ యాక్టివిటీస్ అనేవి ఖచ్చితంగా ఉండాలి.
అసలు పిల్లల్ని పెంచడానికి ఒక పద్ధతి అంటూ ఉంటుందా? ఉంటే ఏ విధంగా ఉంటుంది అంటారు?
దాన్ని అందులో four types of parenting styles ఉన్నాయి మనకి. అందులో ఫస్ట్ది అథారిటేరియన్ పేరెంటింగ్ స్టైల్. నేను చెప్పాను కాబట్టి నువ్వు ఇది చేయాల్సిందే అన్నట్టుగా చెప్పరు, ఎక్స్ప్లెయిన్ చేయరు.
అది ఎలా చేస్తారనేది చెప్పరు.
నీకు ఏజ్ వచ్చింది కదా, నీకు తెలిసి ఉండాలి, ఈ మాత్రం కూడా తెలీదా అన్నట్టుగా బిహేవ్ చేస్తూ. ఇది సెకండ్ స్టైల్ ఆఫ్ పేరెంటింగ్ అండి, Authoritative parenting style.
ఓకే.
ఇది ఒక పాజిటివ్ వే ఆఫ్ పేరెంటింగ్. ఇందులో పేరెంట్స్ ఏం చేస్తారు అంటే పిల్లల మనసులు అర్థం చేసుకుంటూ వాళ్ళకి ఎప్పుడు ఏది కావాలో అవి మాత్రమే ఇస్తూ అన్ఇన్వాల్వ్డ్ పేరెంటింగ్ స్టైల్ అంటాం దీన్ని. పేరులోనే ఉంది అన్ఇన్వాల్వ్డ్ అంటే అసలు పట్టించుకోకపోవడం,
అవును, పిల్లల్ని అసలు పట్టించుకోకపోవడం.
వాళ్ళకి ఏది కావాలి.
మేడం, ఈ ఇమేజ్ ఏంటి?
ఈ మధ్య మనం ఎక్కువ వింటున్నదండి ఇది. బొమ్మరిల్లు మూవీలో ఫాదర్ క్యారెక్టర్ ఎలా ఉంటుంది, ఆయనకి హీరోకి ఫాదర్ ఆఫీస్లో ఒక వర్క్.
ఏజ్లో మీకు ఇక్కడ ఈ పిల్లోడు కనిపిస్తున్నాడు, ఆడేది ఇదంతా కనిపిస్తుంది. ఇది పిల్లలకి ఎంతవరకు అవసరం అంటారు? ఏజ్లో అవసరం?
ఎర్లీ చైల్డ్హుడ్ ఎడ్యుకేషన్లో అంటే మనం సిక్స్టీన్ మంత్స్ నుంచి పిల్లలకి కొన్ని ఇంట్రొడ్యూస్ చేద్దాము, చెయ్యాలి ఖచ్చితంగా అనుకున్నాం కదా, వాటిల్లో ఈ యాక్టివిటీస్ అనేవి ఖచ్చితంగా ఉండాలి.
అవును, ఇందాక అనుకున్నా. ఓకే.
ఇందులో ఒక్కొక్క యాక్టివిటీ వల్ల ఒక్కొక్క ఒక్కొక్క యాక్టివిటీకి ఒక్కొక్క ఇంపార్టెన్స్ ఉంటుంది. అవి ఎట్లా అంటే ఈ పజిల్స్ ఉంటాయి కదా, ఎగ్జాక్ట్గా ఇవనే కాదు, చిన్నవి ఒక ఫ్రూట్ ఉంది, యాపిల్ ఉంది, దాన్ని ఒక ఫోర్ పార్ట్స్ కింద డివైడ్ చేసి మళ్ళీ అసెంబుల్ చేసి దాన్ని ఒక పజిల్ లాగా చేస్తాం పిల్లలతో.
చేయడం.
ఇవి ఎందుకు చేపిస్తాము అంటే ప్రాబ్లమ్ సాల్వింగ్ స్కిల్స్ పెంచడానికి పిల్లల్లో చిన్న చిన్న పజిల్స్ చేయించుకోవాలి.
ఓకే.
అంటే వాటిలో ఏజ్ లిమిట్ కూడా ఉంటుంది. ఫోర్టీన్ మంత్స్ నుంచి చేయించుకునే పజిల్స్ కూడా ఉంటాయి, మంత్స్ నుంచి.
ఫోర్టీన్ మంత్స్ నుంచి. ఓకే.
ఇవి చేయించడం వల్ల పిల్లల్లో ప్రాబ్లమ్ సాల్వింగ్ స్కిల్స్ అనేవి చిన్నప్పటి నుంచి అలవాటు అవుతాయి. Next Lego blocks. ఇవి పిల్లల్లో క్రియేటివ్ థింకింగ్ పెంచడానికి ఉపయోగపడతాయి. ఎందుకంటే చూడండి, బ్లాక్స్ తోటి పిల్లలందరూ కూడా ఒకలా ఆడరు. ఒకళ్ళు బిల్డింగ్స్ కడతారు, ఒకళ్ళు వెహికల్స్ కడతారు, అట్లా వాళ్ళకి నచ్చినట్టు
అవును, వాళ్ళ ఆలోచన విధానం ఎలా అయితే ఉంటుందో అలా వాళ్ళు బిల్డ్ బిల్డ్ చేస్తూ ఉంటారు.
అలా వాళ్ళకి నచ్చినట్టు బిల్డింగ్స్ అవి కట్టడం ట్రై చేస్తుంటారు.
బిల్డ్ చేస్తారు.
నెక్స్ట్ ఆర్ట్ అండ్ క్రాఫ్ట్ అండి. ఈ రెండు కూడా, ఆర్ట్ ఎప్పుడు కూడా మన మనసులో ఉన్న భావాన్ని వ్యక్తపరుస్తుంది. మనం ఎలా అయితే మైండ్లో ఒక ఇమేజ్ని పర్ఫెక్ట్గా అనుకుంటామో అలా మాత్రమే మనం దాన్ని ప్రజెంట్ చేయగలుగుతాం.
ఓకే.
ఆ స్కిల్స్ అనేవి పిల్లల్లో చిన్నప్పటి నుంచి డెవలప్ చేయాలి. అందుకని డ్రాయింగ్ అని, పెయింటింగ్ అని అసలు వాళ్ళు లోపల ఎలా ఆలోచిస్తున్నారు అనేది మనకు ఒక ఇమేజ్ రూపంలో బయట పెడతారు. అందుకని వాళ్ళకి అప్పుడే ఇంట్రడ్యూస్ చేస్తే ఆ స్కిల్ని మెల్లగా డెవలప్ చేసుకుంటారు వాళ్ళు.
అంటే నాకు ఇక్కడ చిన్న క్వశ్చన్ అండి, చాలా మందికి పిల్లలకి ఇస్తే రౌండ్ అప్గా గీస్తూనే ఉంటారు పెన్సిల్తో.
అవును అవును
సో అంటే వాళ్ళ ఆలోచన విధానం ఎలా ఉంటుంది అంటారు?
స్టార్టింగ్లో పెన్సిల్ గ్రిప్ కానీ వాళ్ళకి ఒక బ్రష్ ఇచ్చినా, క్రేయాన్స్ ఇచ్చినా ఫస్ట్ వాళ్ళు అలాగే చేస్తారు. ఎవరైనా స్టార్టింగ్ నుంచి అలాగే స్టార్ట్ అవుతుంది.
అవును.
ఇంకా నర్సరీకి వెళ్ళే కొద్దీ స్ట్రోక్స్ అని, స్టాండింగ్ లైన్, స్లీపింగ్ లైన్ ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతూ ఉంటాయి రైటింగ్ స్కిల్స్ అన్నీ కూడా. So pencil grip, pencil holding అనేది పర్ఫెక్ట్గా రావడానికి కూడా ఇది మంచి ఎక్సర్సైజ్, డ్రాయింగ్ అనేది.
డ్రాయింగ్ అనేది
అండ్ నెక్స్ట్ వచ్చేసి ఫిజికల్ యాక్టివిటీ. ప్రతి పిల్లల్లోనూ ఎవ్రీడే ఒక forty minutes to one hour physical activity ఖచ్చితంగా ఉండాలి.
అది ఏదైనా సరే.
ఏదైనా అవుట్డోర్ గేమ్స్, సైక్లింగ్ కానీ రన్నింగ్ కానీ ఏదైనా ఫిజికల్ యాక్టివిటీ కంపల్సరీ ఉండాలి. అది కూడా ఒక గ్రూప్ యాక్టివిటీలా ఇస్తే వాళ్ళలో సోషల్ స్కిల్స్ అనేవి పెరుగుతాయి. గ్రూప్ యాక్టివిటీలో అది కూడా మనం ఇంటి నుంచే స్టార్ట్ చేయొచ్చు. ఫస్ట్ ఫ్యామిలీతో. సడన్గా బయటకు తీసుకెళ్ళినా కొంతమంది పిల్లలు ఏడుస్తారు. అప్పుడు ఏం చేయాలి? ఫ్యామిలీలో ఉన్న ఫోర్ మెంబర్స్ కూర్చొని ఒక గేమ్ ఆడాలి. తర్వాత చుట్టుపక్కల ఉన్న పిల్లల్ని ఇద్దరిని ముగ్గురిని అలా యాడ్ చేసుకుంటూ ఒక గ్రూప్ యాక్టివిటీస్ ప్లాన్ చేసుకుంటే వాళ్ళు అవుట్డోర్లో ఒక పది ఒక పది మంది దగ్గరికి వెళ్ళినప్పుడు ఆడుకోవడానికి ఆలోచించరు, చాలా హ్యాపీగా ఫ్రీగా వెళ్ళి వాళ్ళతో కలుస్తారు.
మొహమాట పడరు.
అండ్ స్టోరీ టెల్లింగ్ పిల్లల్లో కమ్యూనికేషన్ పెంచడానికి the best method.
అవును.
ఒక స్టోరీ ఎలా ఎక్స్ప్లెయిన్ చేయాలి అంటే అది నరేట్ చేసేవాళ్ళు మదర్లో ఫస్ట్ ఆ స్కిల్ ఉండాలి. కథ మన అమ్మమ్మలు నానమ్మలు మన అమ్మ వాళ్ళ దగ్గర వాళ్ళు మనకు ఒక కథ చెప్పారు అంటే, ఫర్ సపోజ్ ఇప్పుడు ఒక కింగ్ గురించి ఒక స్టోరీ చెప్పారు. రాజు గురించి మీరు నేను చూసామా? రాజుని చూసామా?
లేదు.
చూడలేదు. కానీ రాజు ఎలా ఉంటాడని ఎలా తెలుసు మనకి? వాళ్ళు అలా చెప్పారు, అలా పిక్చరైజ్ చేశారు.
వాళ్ళు చెప్పే విధానం
రాజు అంటే ఈ టైప్ ఆఫ్ కాస్ట్యూమ్ వేసుకుంటారు, వాళ్ళ దగ్గర ఒక కత్తి ఉంటుంది, ఈ టైప్ ఆఫ్ యాక్సెసరీస్ అన్నీ వాళ్ళ దగ్గర ఉంటాయి అని చెప్పారు. తర్వాత మనం అది సినిమాల్లో చూసి ఓకే రాజు అంటే ఇలా ఉంటారు అని మనకు తెలిసింది. ఇప్పుడు కూడా మన పిల్లలకి మనం ఒక స్టోరీ చెప్పాము అంటే అది వాళ్ళు మీరు ఎంత బాగా ఎక్స్ప్లెయిన్ చేస్తే వాళ్ళు అంత బాగా వాళ్ళ మెమరీలో స్టోర్ చేసుకుంటారు,
డిజైన్ చేసుకుంటారని చెప్పొచ్చు వాళ్ళ గురించి.
చాలా బాగా. అది కంప్లీట్గా మన స్కిల్ మీద డిపెండ్ అయి ఉంటుంది.
ఇప్పుడు త్రీ ఇయర్స్ పిల్లాడికి మనం మనం ఏ స్టోరీ చెప్తే వాళ్ళకి అర్థమవుతుంది అండి అని మీరు అడగచ్చు. అలా లేదండి.
అంటే నార్మల్గా చిన్నపిల్లలకి మనం చెప్పే విధానం బట్టే ఉంటుంది ఏ స్టోరీ అయినా సరే.
అవును. ఇప్పుడు for example thirsty crow story ఉంది, అందరికీ బాగా తెలుసున్నది.
అవును
అది రాయాలి అంటే ఒక టెన్ పేజెస్ కూడా రాయొచ్చు కదా.
అవును
అన్ని పెబల్స్ తీసుకొచ్చింది, పాట్లో వేసింది, ఇది ఒక టెన్ పేజెస్కి ఫోర్ పేజెస్కి రాయొచ్చు. అదే స్టోరీని ఒక ఫోర్ లైన్స్లో కూడా కంప్లీట్ చేయొచ్చు కదా.
చెప్పొచ్చు. చెప్పే విధానం బట్టి ఉంటుంది.
నర్సరీ పిల్లలందరికీ కూడా ఇంత పెద్ద పెద్ద స్టోరీస్ ఉండవు.
చిన్న చిన్నవి
ప్లే గ్రూప్ వాళ్ళకి, నర్సరీ వాళ్ళకి ఒక ఫోర్ లైన్ స్టోరీలో ఉంటుంది. దాన్ని తక్కువ టైంలో మనం వాళ్ళకి ఎంత బాగా అర్థమయ్యేలా చెప్తున్నాం అనేది ఇంపార్టెంట్.
ఇంపార్టెంట్.
మదర్ అలా నేర్చుకోవాలి. మన స్కిల్ మీద డిపెండ్ అయి ఉంటుంది. మీరు ఎంత బాగా చెప్పగలిగితే వాళ్ళు అంత బాగా స్టోర్ చేసుకుంటారు మెమరీలో.
సో ఇవన్నీ కూడా మీరు చిన్నప్పటి నుంచే నేర్పిస్తే, అంటే మంత్స్ బేబీ దగ్గర నుంచి నేర్పిస్తే బెస్ట్ అంటారు, ఫోర్టీన్ మంత్స్ నుంచి కూడా.
అవును అవును. ఎందుకంటేనండి ప్రీ స్కూల్స్లో వాళ్ళకి ఏ టాపిక్ ఇంట్రడ్యూస్ చేయాలన్నా ఇదే కాన్సెప్ట్ మీద వెళ్తూ ఉంటుంది. ఖచ్చితంగా ఒక యాక్టివిటీ రూపంలో మాత్రమే ఇంట్రడ్యూస్ చేస్తారు. చాలామంది పిల్లలకి ఇవన్నీ ముందే తెలియక వాళ్ళు స్కూల్కి వెళ్ళాక ఒక యాక్టివిటీలో పార్టిసిపేట్ చేయడానికి కూడా ఏడుస్తూ ఉంటారు, యాక్టివ్గా పార్టిసిపేట్ చేయరు. ఇవన్నీ ముందే నేర్పిస్తే అవును అవును గ్రూప్ యాక్టివిటీస్లో పార్టిసిపేట్ చేయడానికి చాలామంది పిల్లలు ఇష్టపడరు.
భయపడతారని చెప్పొచ్చు ఓపెన్గా చెప్పాలి అంటే.
ఇవన్నీ మనం ముందే ఇంట్రడ్యూస్ చేసినట్టయితే వాళ్ళు చాలా కాన్ఫిడెంట్గా ముందుకెళ్తారు.
చాలా మంది పేరెంట్స్ నుంచి వచ్చే కంప్లైంట్ ఫస్ట్ ఇదే అండి, మా పిల్లాడు ఒక పది మందిలో ఉండలేకపోతున్నాడు, దానికి కారణం ఇదే అని చెప్పొచ్చా?
అవును, ఇదే ఎగ్జాక్ట్గా. ఇవి మనం ఇంట్లో నేర్పించుకున్నట్టయితే స్టోరీ టెల్లింగ్ అనేది పిల్లల్లో కమ్యూనికేషన్ పెంచుతుంది. స్టోరీ చెప్పి వదిలేకుండా దాని మీద కొన్ని క్వశ్చన్స్ వేయాలి. అసలు వాళ్ళు ఎంత అర్థం చేసుకున్నారు, మనం ఎంత బాగా చెప్పాము అనేది మనకు కూడా తెలియాలి కదా.
వాళ్ళకి ఎంత అర్థమైంది అనేది కూడా అక్కడే తెలుస్తుంది మనకి.
తెలియాలి. మనం ఎంత బాగా చెప్పామో ఫస్ట్ మనకు తెలుస్తుంది, అసలు మనం చెప్పింది వాళ్ళకి అర్థమైందా లేదా అని. సెకండ్ థింగ్ వచ్చేసి అదే స్టోరీని ఆ అబ్బాయిని మీకు చెప్పమని అడగండి. ఎప్పుడూ చెప్పడమే కాదు, పేరెంట్స్ వినడం కూడా నేర్చుకోవాలి.
వినడం కూడా నేర్చుకోవాలి.
ఆ పేషెన్స్ మనలో ఉండాలి. తప్పు తప్పుగా చెప్తారు, బట్ వాళ్ళకి ఏది అర్థమైతే అదే చెప్తారు. తర్వాత మనం ఇంకొంచెం కరెక్ట్ చేసి ఇలా కాదు ఇలాగా అని చెప్పేసి మనం చెప్పగలగాలి. ఒక్కొక్కసారి కొంచెం రాంగ్గానే అడగాలి మనం క్వశ్చన్.
ఓకే, వాళ్ళకి ఏం అర్థమైంది, ఎలా?
అసలు వాళ్ళు ఏ మనకు అర్థమైనా కూడా ఇది ఎందుకు ఇక్కడ ఇలా జరిగింది అలా కాదు కదా అని అడిగామనుకోండి, వాళ్ళు మనకు ఎక్స్ప్లెయిన్ చేసేటప్పుడు మనమైనా అంతే, ఎవరికైనా ఏదైనా ఎక్స్ప్లెయిన్ చేయాలి అంటే the best ఇవ్వాలి అనుకుంటాం.
అవును,
దాన్ని ఎంత ఈజీగా మనం క్రాప్ చేసి చెప్తే వాళ్ళకి అంత ఈజీగా కనెక్ట్ అవుతారా అని ఆలోచిస్తాం. వాళ్ళు కూడా అంతే, ఇంకొంచెం ఈజీగా ఎలా చెప్పచ్చు అని ఆ థాట్ ప్రాసెస్లో the best ఇస్తారు ఖచ్చితంగా. అందుకని స్టోరీ టెల్లింగ్ అనేది చాలా ఇంపార్టెంట్.
చాలా ఇంపార్టెంట్ పిల్లలకి. అండ్ చెప్పే పేరెంట్స్ కూడా ఎలా పడితే అలా చెప్పకుండా వాళ్ళకంటూ అంటే అంటే పిల్లలకి ఏ విధంగా చెప్పాలనేది ఒక ఐడియా ఉంటుంది. కానీ ఉమ్, కానీ అలా చెప్పరు.
ఏజ్ని బట్టి.
ఏ విధంగా చెప్పొచ్చు అంటారు పిల్లలకి?
ఇప్పుడు త్రీ ఇయర్స్ పిల్లాడికి ఒక స్టోరీ కంప్లీట్గా చెప్పవసరం లేదు.
చెప్పాలి అసలు మెయిన్గా అంటే?
ఇందాక మనం అనుకున్నాం ఒక కింగ్ గురించి ఇంట్రడ్యూస్ చేయొచ్చు.
ఉమ్,
ఆ కింగ్ గురించే ఒక ఫోర్ లైన్ స్టోరీ రాసుకోండి. స్టోరీ అంటే కింగ్ ఏం చేశాడు అన్నది సెకండరీ. అసలు కింగ్ ఎలా ఉంటాడు, ఇప్పుడు సినిమాల్లో చూపించి ఇది కింగ్ అని చెప్తున్నారు ఎలా ఉంటారు అని.
ఉమ్, అవును.
అలా కాదు, ఫస్ట్ మీరు చెప్పండి, తర్వాత అది చూసి అమ్మ తను కింగ్ కదా అంటే
ఉమ్. మొన్న నువ్వు చెప్పే చెప్పావు కదా మమ్మీ, అది వీళ్ళేనా అని అడుగుతారు.
అప్పుడు మీరు సక్సెస్ అయినట్టే కదా, అంత బాగా చెప్పగలిగారు మీరు.
ఉమ్. ఆ.
అట్లా అలా ఆ స్కిల్ మదర్లో ఉండాలి.
సో వాళ్ళకి అర్థమయ్యే విధ విధంలో ఈజీగా వాళ్ళ బ్రెయిన్లోకి వెళ్ళేటట్టు చెప్పాలి అంటారు.
అవును, ఎగ్జాక్ట్లీ.
ఇవి నిజంగానే పిల్లలకి చాలా ఇంపార్టెంట్.
అవును
కానీ ఈ రోజుల్లో ఎవరు కూడా పేరెంట్స్ అంత టైం స్పెండ్ చేయట్లేదని చెప్పాలి.
అవును.
దాని గురించి మీరు ఏమంటారు?
ఇవన్నీ ఎప్పుడైతే పిల్లలకి పేరెంట్స్ టైం ఇచ్చి నేర్పించుకోగలుగుతారో వాళ్ళు స్కూల్కి హ్యాపీగా వెళ్తారు, చాలా కాన్ఫిడెంట్గా వెళ్తారు. ఎందుకంటేనండి ఇవన్నీ ముందే నేర్చుకున్న పిల్లలకి స్కూల్కి వెళ్ళగానే టీచర్ ఒక టాపిక్ ఇంట్రడ్యూస్ చేసినప్పుడు ఇది నాకు తెలుసు మా మమ్మీ చెప్పింది అంటే వాళ్ళు ఎంత హ్యాపీగా ఎంత కాన్ఫిడెంట్గా ఉంటారు.
ఉమ్, ముందు తెలుసు కాబట్టి.
ఆ కాన్ఫిడెన్స్ వాళ్ళకి లైఫ్ అంతా ఉంటుంది.
ఉమ్.
స్టేజ్ ఫియర్ ఉండదు. ఫస్ట్ ఎవరితోనైనా చాలా ఈజీగా ఇంటరాక్ట్ అవుతుంటారు
సో ఇదైతే నిజంగానే ప్రతి ఒక్క పిల్లలకి చాలా ఇంపార్టెంట్ అని చెప్పొచ్చు.
ఖచ్చితంగా.
సో ఇందాక మనం అనుకున్నట్టుగా ఇంకొక వీడియో ఒకసారి చూద్దాం.
ఓకే,
మేడం, నార్మల్గా పిల్లల్ని పెంచడం అనేది ఒక ఆర్ట్ అని చెప్పొచ్చు. కాకపోతే ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా పెంచుతూ ఉంటారు. ఏ విధంగా పెంచాలి అనేది వాళ్ళకు కూడా ఐడియా ఉండదు. వాళ్ళకి నచ్చినట్టుగా అంటే టైం కుదరట్లేదనో లేకపోతే మాకు వేరే పనులు ఉన్నాయనో అసలు ఇష్టం వచ్చినట్టుగా పెంచేస్తూ ఉంటారు. ఒక పద్ధతి అనేది ఉండదు. అసలు పిల్లల్ని పెంచడానికి ఒక పద్ధతి అంటూ ఉంటుందా? ఉంటే ఏ విధంగా ఉంటుంది అంటారు?
ఉంటుందండి. జనరల్గా మనం చూసే వాటిల్లో ఒక్కొక్కళ్ళ ఇంట్లో ఒక్కొక్క స్టైల్ ఆఫ్ పేరెంటింగ్ కంటిన్యూ అవుతూ ఉంటుంది.
అవును.
దాన్ని అందులో four types of parenting styles ఉన్నాయి మనకి. అందులో ఫస్ట్ది అథారిటేరియన్ పేరెంటింగ్ స్టైల్.
ఉమ్.
ఇందులో పేరెంట్స్ ఎలా ఉంటారు అంటే పిల్లలకి ఒక పని చెప్తారు, కానీ అది ఎలా చేయాలో చెప్పరు.
ఓకే.
నీకు ఏజ్ ఉంది కదా, పెద్దవాడు అయ్యావు కదా నువ్వు, నీకు ఈ మాత్రం కూడా తెలీదా అన్నట్టుగా చెప్తూ వాళ్ళ మీద ఆధిపత్యం చూపిస్తూ ఎప్పుడు నేను చెప్పాను కాబట్టి నువ్వు ఇది చేయాల్సిందే అన్నట్టుగా చెప్పరు, ఎక్స్ప్లెయిన్ చేయరు.
అది ఎలా చేస్తారనేది చెప్పరు. ఉమ్.
నీకు ఏజ్ వచ్చింది కదా, నీకు తెలిసి ఉండాలి, ఈ మాత్రం కూడా తెలీదా అన్నట్టుగా బిహేవ్ చేస్తూ అదొక పేరెంటింగ్ స్టైల్. ఎప్పుడు చూసినా వాళ్ళ మీద అథారిటీ చూపించాలి అనుకున్నట్టుగా నేను చెప్పాను కాబట్టి నువ్వు ఖచ్చితంగా చేయాల్సిందే అన్నట్టు బిహేవ్ చేస్తూ ఉంటారు. ఇది సెకండ్ స్టైల్ ఆఫ్ పేరెంటింగ్ అండి, Authoritative parenting style.
ఓకే.
ఇది ఒక పాజిటివ్ వే ఆఫ్ పేరెంటింగ్.
ఉమ్.
ఇందులో పేరెంట్స్ ఏం చేస్తారు అంటే పిల్లల మనసులు అర్థం చేసుకుంటూ వాళ్ళకి ఎప్పుడు ఏది కావాలో అవి మాత్రమే ఇస్తూ వాళ్ళని అబ్జర్వ్ చేసుకుంటూ ఎమోషన్స్ తెలియపరుస్తూ జాగ్రత్తగా పెంచుతారు
ఓకే, అంటే పిల్లల్ని ఎలా పెంచాలి అనే విధంగా పెంచుతారు అంటారు.
అనేది అనే విధంగా అథారిటేటివ్ పేరెంటింగ్ స్టైల్లో ఉంటారు.
ఓకే, ఇది మేడం?
ఇది third way of parenting style అండి, పర్మిసివ్ పేరెంటింగ్ స్టైల్ అంటాం దీన్ని. ఇందులో పేరెంట్స్ ఏం చేస్తారు అంటే అతి గారాబం.
ఓకే, ఇప్పుడు జరిగేవన్నీ కూడా అదే అని చెప్పొచ్చు.
అవే అతి గారాబం ఎక్కువ చేయడం వల్ల వాళ్ళకి ఎప్పుడు ఏది అడిగితే అది, ఇంకా దాని వాల్యూ వాళ్ళకి కనీసం చెప్పరు. ఇప్పుడే అతి గారాబం చేసి ఒక ఫైవ్ హండ్రెడ్ రూపీస్ టాయ్ ఒక ఫోర్ ఇయర్స్ బాబుకు కొనిస్తే వాళ్ళు నెక్స్ట్ లెవెల్ మన నుంచి ఏం ఎక్స్పెక్ట్ చేస్తారు?
అంతకంటే ఎక్కువదే ఎక్స్పెక్ట్ చేస్తారు.
అందుకని ఈ స్టైల్ ఆఫ్ పేరెంటింగ్ అనేది అసలు కరెక్ట్ కాదండి. గరాబ గారాబం ఎప్పుడైతే చేశారో ఇంక వాళ్ళు మన మాట వినరు,
అంటే అడిగినవన్నీ ఇచ్చేస్తూ ఉంటాం కాబట్టి వాళ్ళకి ఆ విలువ తెలీదు, ఆ వస్తువుల విలువ.
ఇచ్చేస్తూ ఉంటాం. కష్టం తెలియకుండా పెంచడం అంటాం కదా, ఇదే అది.
అవును,
ఇది ఫోర్త్ స్టైల్ ఆఫ్ పేరెంటింగ్ అండి, అన్ఇన్వాల్వ్డ్ పేరెంటింగ్ స్టైల్ స్టైల్ అంటాం దీన్ని. పేరులోనే ఉంది అన్ఇన్వాల్వ్డ్ అంటే అసలు పట్టించుకోకపోవడం.
అవును, పిల్లల్ని అసలు పట్టించుకోకపోవడం.
వాళ్ళకి ఏది కావాలి, ఏది అవసరం, అసలు వాళ్ళకి ఏమి ఇష్టం అనేది కూడా బేసిక్గా వాళ్ళకి తెలియదు. అంత కనీసం అంత టైం కూడా ఇవ్వలేరన్నమాట. ఈ స్టైల్ ఆఫ్ టైం లేదు.
అంటే పిల్లలతో మాట్లాడే అంత టైం కూడా ఉండదు.
మరీ అంత ఇన్వాల్వ్ అవ్వకుండా వాళ్ళ చదువులు వాళ్ళు చూసుకుంటారు. స్కూల్కి వెళ్ళొస్తున్నారా, ఓకే స్కూల్కి వెళ్ళావా అని మాత్రమే అడుగుతారు, అంతకు మించి వాళ్ళకి ఇంకేం పట్టించుకోరన్నమాట. అది అన్ఇన్వాల్వ్డ్ పేరెంటింగ్ స్టైల్.
మేడం, ఈ ఇమేజ్ ఏంటి
ఇది ఈ మధ్య మనం ఎక్కువ వింటున్నదండి. ఇది హెలికాప్టర్ పేరెంటింగ్ అంటాం దీన్ని.
అంటే?
ఇందులో ఏం చేస్తారు అంటే, మీకు ఈజీగా అర్థం అవ్వాలి అంటే బొమ్మరిల్లు మూవీ చూసారు కదా మీరు.
ప్రతి ఒక్కరి ఫేవరెట్ మూవీ అని చెప్పొచ్చు.
బొమ్మరిల్లు మూవీలో ఫాదర్ క్యారెక్టర్ ఎలా ఉంటుంది? ఆయనకి హీరోకి ఫాదర్ ఆఫీస్లో ఒక వర్క్ అప్ చెప్తారు.
అప్పచెప్తారు,
తను వెళ్ళి హీరో చేద్దాము అనుకునే లోపలనే వాళ్ళ ఫాదర్ మొత్తం అంతా కంప్లీట్ చేసి అక్కడ పెడతారు.
ఫాదర్ చేసేస్తాడు.
అదేవిధంగా వాళ్ళకి ఏం కావాలో వాళ్ళు అడగక ముందే ముందే ఊహించేసి ఇచ్చేయడం. ఇంకొక ఎగ్జాంపుల్ ఏం తీసుకోవచ్చు అంటే, పిల్లలు అన్నాక సాధారణంగా ఆడుకుంటూ పడిపోతూ ఉంటారు కదా, నీస్కో ఇక్కడ ఎల్బోస్కో ఏదో ఒక చిన్న దెబ్బ తగిలించుకుంటారు.
అవును,
జనరల్గా అయితే ఎలా రియాక్ట్ అవ్వాలి?
ఏం కాదులే ఇవి చిన్న దెబ్బలు అన్నట్టుగా.
చిన్న ఆయింట్మెంట్ రాస్తే ఒక టూ డేస్లో తగ్గిపోతుంది అది. వీళ్ళు ఏం చేస్తారంటే చాలా హడావిడిగా హాస్పిటల్కి పరిగెడుతూ ఉంటారు ఫస్ట్ ఎయిడ్ కోసమని.
యాక్చువల్లీ మనం చూస్తూనే ఉంటాం ఇలాంటివి చిన్న చిన్నవి.
అవి అవి కామన్ అన్నట్టుగా తీసుకోకుండా చాలా చిన్న విషయానికి కూడా ఓవర్ ఫియర్ఫుల్, ఓవర్ అటెంటివ్గా ఉంటారన్నమాట. ఇంకా నెక్స్ట్ టైం ఎప్పుడైనా పడిపోతాడేమో అని పరుపులు వేయడం, కింద కార్పెట్స్ వేయడము, అతి భయం, ఓవర్ ఫియర్ఫుల్ మాట, ఇంకా చాలా భయంగా దెబ్బ తగలకుండా అయితే పెరగరు కదా పిల్లలు.
అంటే అతి జాగ్రత్తగా. హ్మ్. అంటే ఇప్పుడు మీరు అన్న దాన్ని బట్టి చేస్తే నాకు ఒకటి అర్థమైంది ఏంటంటే, మామూలుగా మట్టిలో కూడా నడిపించరు.
అవును
ఎక్కడ దుమ్ము అంటుతుందో, అసలు చెప్పులు లేకుండా బయటికి పంపించరు. ఎవరి దగ్గరికి ఎవరిని అంటే ఎత్తుకోనివ్వరు తొందరగా.
అవును, దానివల్లే
మా బాబు ఏడుస్తాడు. ఫస్ట్ వీళ్ళే అంటే పేరెంట్సే ఆ మా బాబు భయపడతాడు, నడవడేమో ఆ ఆలోచనలోకి వెళ్ళిపోతూ ఉంటారు. దానికి కారణం ఇదే అంటారా?
ఈ ఇమేజ్ చూడండి, వాళ్ళు బాబు నడవడానికి వెళ్తూ ఉంటున్నాడు, బట్ వీళ్ళు వెళ్ళనివ్వట్లేదు, పడిపోతాడేమో అని భయం వాళ్ళకి.
హ్మ్. హ్మ్.
ఇలానే ఉంటుంది హెలికాప్టర్ పేరెంటింగ్. ముందే ఎక్కువగా అటెంటివ్గా ఉండడం, జనరల్గా పడుతూ లేస్తూ ఉంటేనే వాళ్ళు పర్ఫెక్ట్గా నడక అనేది నేర్చుకుంటారు.
నడక అనేది వస్తుంది.
కానీ పడిపోతాడేమో, దెబ్బలు తగిలించుకుంటాడేమో అని పరుపులు వేస్తే అది తట్టుకుని కూడా పడతారు కదా, పర్ఫెక్ట్గా నడవడం కూడా రాదు కదా, అది కూడా అబ్జర్వ్ చేసుకోవాలి.
హ్మ్. సో, సో పిల్లలు చేయాలి అనుకున్న దాన్ని పేరెంట్స్ ఆపకూడదు.
ఆపకూడదు, వాళ్ళంతట వాళ్ళు ఓన్గా నేర్చుకోవాలి ఏదైనా కూడా,
హ్మ్. నార్మల్‌గా అంటే ఆహ్, నడక అనేది పడుతూ ఉంటేనే నేర్చుకుంటారు. ఏదైనా సరే.
ఏదైనా అంతే,
సో, అలాగే పే ఆహ్, పేరెంట్స్ అనేది ఎంకరేజ్ చేస్తూ ఉండాలి తప్ప ఇలా ఉండకూడదు అంటారు.
ఇలా ఉండకూడదు.
సో, ఇప్పుడు మాకు ఈ సిక్స్ ఇమేజెస్ చూపిచ్చారు. అందులో బెస్ట్ ఏది అంటారు?
అథారిటేటివ్ పేరెంటింగ్ స్టైల్ అనేది the best method అండి.
హ్మ్.
ఎందుకు అంటే పిల్లల ఎమోషన్స్ అర్థం చేసుకుంటూ వాళ్ళకి ఎప్పుడు ఏది అవసరమో అది మాత్రమే ఇవ్వాలి.
హ్మ్.
అతిగారాభం చేయడం వల్ల వాళ్ళు ఎప్పుడు కూడా మన నుంచి నెక్స్ట్ లెవెల్ ఎక్స్పెక్ట్ చేస్తూ ఉంటారు.
అవును.
చాలా చిన్న ఏజ్ పిల్లలప్పటి నుంచే మన మనము వాళ్ళ నీడ్స్ అన్నీ ఫుల్ఫిల్ ఎంతవరకు చేయాలో అంతవరకే చేయాలి. ఏజ్కి మించి మన తాహతకు మించి కూడా ఇచ్చేస్తూ ఉంటారు, అది కరెక్ట్ కాదు.
హ్మ్. అవును. కొంతమంది పేరెంట్స్ ఏంటంటే ఆహ్, పేరెంట్స్ కష్టపడే దాన్ని కూడా పిల్లలు చూడకూడదు. అంటే చూస్తే ఎక్కడ నన్ను చిన్న చూపు చూస్తారేమో అన్న భయంతో వాళ్ళు ఎంత కష్టపడుతున్నారు, ఎంతొస్తుందనేది కూడా పిల్లలకి చెప్పరు.
అవును,
నిజానికి ఆ పిల్లలకి చెప్పొచ్చంటారా? చెప్పకూడదా? అంటే ఎంత సంపాదిస్తున్నాము? ఎంత ఖర్చవుతుంది? ఏంటి అనేది పిల్లలకి చెప్పొచ్చంటారా? చెప్పకూడదంటారా?
వాళ్ళ ఏజ్ని బట్టి మన కష్టం వాళ్ళకి అర్థమయ్యేలా చెప్పి పెంచడమే కరెక్ట్ అండి.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే మనం ఇప్పుడు కష్టపడి చదువుకొని ఆ కష్టం అంత ఎంతో కొంత చూసి మనం ఇక్కడి వరకు వచ్చాం.
హ్మ్.
అసలు కష్టం అనేది చూపించకపోతే వాళ్ళు ఇండిపెండెంట్గా ఏమైనా నేర్చుకుంటారా? అసలు ఖచ్చితంగా నేర్చుకోలేరు.
లేదు. ఏజ్ వరకు చెప్పొచ్చంటారు. చెప్పాలి అంటారు.
టెన్ ఇయర్స్ నుంచి కూడా చిన్న చిన్న విషయాలు మనం అర్థమయ్యేలా చెప్పచ్చండి.
హ్మ్.
అంతకుముందు ఏం చేయాలి అంటే ఎక్స్పెన్సివ్ టాయ్స్ అవి ఫస్ట్ వాళ్ళు కొనివ్వకూడదు.
హ్మ్.
ఇప్పుడు four thousand rupees five thousand rupees నువ్వు ఒక టాయ్ కొనిచ్చావు అంటే ఎయిట్ ఇయర్స్ పిల్లాడికి నెక్స్ట్ తను ఏం ఎక్స్పెక్ట్ చేస్తాడు? ఖచ్చితంగా ఇంకా నెక్స్ట్ లెవెలే డబుల్ ఎక్స్పెక్ట్ చేస్తాడు కదా.
అవును.
అక్కడ మనం సాటిస్ఫై చేయగలమా అలా వెళ్తూ ఉంటే ఇంకా?
చేయలేము.
సో దాన్ని మనం ఇచ్చే టాయ్స్ దగ్గర నుంచి కూడా మనం రిస్ట్రిక్ట్ చేయొచ్చు.
హ్మ్.
ఎందుకంటే ఈ మంత్ ఆడిన టాయ్తో వాళ్ళు నెక్స్ట్ మంత్ ఆడరు, అది కూడా మనం దృష్టిలో పెట్టుకోవాలి.
అవును. ఇదైతే నిజమే. హ్మ్.
నిజంగానే ఇవన్నీ కూడా పేరెంట్స్కి కంపల్సరీ తెలియాలి. సో ఇంకా వీడియోస్ చేద్దాం మేడం. ఇంకా parents అంటే పిల్లల్ని ఎలా పెంచాలి, ఏ విధంగా అవగాహన పెంచాలి అనే దాని గురించి మనం ఇంకా మరిన్ని వీడియో వీడియోలు చేద్దాం.
Sure, okay, definitely.
తప్పకుండా వాళ్ళకి తెలిసేలా చేద్దాం.
Okay, thank you.
Thank you అండి. Thank you so much.